తెలంగాణ ఉద్యమకారుడైన తనను దయచేసి karimnagar ఎంపీగా గెలిపించాలని karimnagar బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి వినోద్ కుమార్ ప్రజలను అభ్యర్థించారు. karimnagar జిల్లా చిగురుమామిడి, సైదాపూర్ మండల కేంద్రాల్లో పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా Vinod Kumar road show corner meeting నిర్వహించారు. కాంగ్రెస్, బీజేపీ పార్టీలపై ఆయన పలు విమర్శలు చేశారు.
karimnagar జిల్లా చిగురుమామిడి, సైదాపూర్ మండల కేంద్రాల్లో బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి Vinod Kumar road show corner మీటింగ్లో నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పార్లమెంట్లో కొట్లాడి తెలంగాణ రాష్ట్రం తెచ్చామని, ప్రత్యేక రాష్ట్రంలో అన్ని రంగాలను అభివృద్ధి చేశామన్నారు. అబద్ధపు హామీలతో అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం రాష్ట్రంలో కరువు తెచ్చిందన్నారు. రుణమాఫీకి వాయిదాల పర్వం కొనసాగుతోందన్నారు. మతం పేరుతో రాజకీయాలు చేస్తున్న బండి సంజయ్ karimnagar అభివృద్ధికి 5 రూపాయలు కూడా తేలేదన్నారు. ఇప్పటికే అమలులో ఉన్న పథకాలను తాను తెచ్చారని ప్రచారం చేసుకుంటున్నట్టు తెలిపారు. తెలంగాణ హక్కుల కోసం పార్లమెంటులో కొట్లాడాలన్నా, రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు కావాలన్నా పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీని గెలిపించాలని ప్రజలను కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యేలు సతీష్ కుమార్, రసమయి బాలకిషన్, ఎంపీపీ కొత్త వినీత శ్రీనివాసరెడ్డి, బీఆర్ఎస్ మండల అధ్యక్షులు మామిడి అంజయ్య, సహకార సంఘం చైర్మన్ జంగా వెంకటరమణారెడ్డి, మాజీ ఎంపీటీసీ భవానీ, మైనార్టీ సెల్ మండల అధ్యక్షులు సర్వర్ పాషా, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదైతే రాజీవ్ రహదారి ఉన్నదో అది గొప్ప జాతీయ రహదారిగా మార్చాలి అని చెప్పి కొట్లాడినాం. పార్లమెంట్లో తెలంగాణ ప్రజల సమస్యల కోసం కొట్లాడినాం. మన గోదావరి నది పైన నీళ్ల కోసం, మన హక్కుల కోసం కొట్లాడినాం. కృష్ణా నదిలో మన హక్కుల కోసం కొట్లాడినాం. మనకు రావాల్సిన కరెంటు ఎంత రావాలే, మాకు ఎందుకు రాదు అని చెప్పి కొట్లాడినాము. ఎలా ఉత్పత్తి కేంద్రాలు, కరెంటు తయారు చేసే ఉత్పత్తి కేంద్రాలు ఎలా కట్టుకున్నాం. అందుకోసమే తెలంగాణ సామాన్య పేద ప్రజల కోసం ఢిల్లీలో కొట్లాడాలంటే, తెలంగాణ ప్రజల సమస్య కోసం పరిష్కారం కావాలంటే గులాబీ జెండా ఎంపీలు ఇలా ఢిల్లీలో ఉండాలి అని చెప్పినాం.
బ్రహ్మాండంగా వచ్చినాయా? ఎప్పుడన్నా ఫోన్ చేస్తే వెంటనే మాట్లాడి మీరు మానేరు నుంచి నీళ్లు కావాలి అనగానే నీళ్లు తీసుకొచ్చినాం. కాలువలో నీళ్లు పోతలేవంటే స్వయాన నేను, నాతో పాటు ఉన్న నాయకులు, కార్యకర్తలు, సర్పంచ్లు, ఎంపీటీసీలు ఆ కాలువ ఎంబడి తిరిగి ప్రొక్లేన్ పెట్టుకొని కాలు సాగు చేసుకుంటూ నీళ్లు అందించడమా అంతే లేదా? కారు గుర్తుకే బీఆర్ఎస్. గౌరవనీయులు భారత రాష్ట్ర సమితి.